Hello, good evening everyone, dear friends. My husband channel and like and subscribe. ఈరోజు నేను మీకు ఒక చిన్న కథ చెప్తానండి. అది కూడా డివోషనల్. మీరు నమ్మండి నమ్మకపోండి, కానీ ఇది రియల్గా జరిగే, ఎవరి జీవితంలో అయినా రియల్గా జరిగే స్టోరీనేనండి. ఒక విలేజ్లో ఒక అతను ఉంటాడు. అతను పూజారి అండి. గుళ్ళో ఎప్పుడు నిత్యము శివుణ్ణే పూజిస్తూ ఉంటాడు. శివభక్తుడు. కానీ కటిక దరిద్రంలో ఉంటాడండి. డైలీ తను శివనామస్మరణ చేయంది, గుడికి వెళ్ళంది. పూజారి కాబట్టి కంపల్సరీ గుడికి వెళ్తాడు. అయినా కూడా తనకి ఏమంటే లైఫ్లో చాలా కష్టాలు అలాగే ఉండిపోతాయి. అదే ఊర్లో ఇంకొక అతను అంటాడండి. ఆయన రోజు సంపాదించిన దాంట్లో బాగా విలాసంగా తాగి తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇలా రోజు జరుగుతూనే ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత ఏమవుతుందంటే, ఒకరోజు ఈయన శివుని గుళ్ళోకి వెళ్ళి పూజ చేసుకొని పూజ ముగించుకొని వస్తుంటాడండి. వస్తుంటే ఆ గుమ్మము శివుడిని ఇట్లా దాటి వస్తున్నప్పుడు ఆ గుడిలో ఉండే గుమ్మం ఏమవుతుందంటే ఆయన తలకి తాకుతుంది. తాకి వెంటనే ఇమీడియట్లీ ఆయనకి కొంచెం అక్కడ తల బ్రేక్ అయ్యి బ్లడ్ వస్తుంటుంది. అదే టైంలో ఆయన చేతిలో ఉన్న కాయిన్ కింద పడిపోతుంది. అదే టైంలో అక్కడ అదే ఆ తాగుబోతు కూడా అక్కడ కనిపిస్తాడు. కనిపించి ఆయన వెకిలిగా నవ్వుతూ నవ్వుతూ ఉంటాడు ఈయనను చూసి. ఎందుకు నవ్వుతుంటాడంటే, చూడు దేవుడు ఉన్నాడు ఉన్నాడని నువ్వు కొలిచావు కదా, డైలీ కొలుస్తావు, నీ కష్టాలు తీరకపోగా నువ్వు గుళ్ళో ఉంటేనే నీకు దెబ్బ తాకిచ్చాడు. నేను ఎంత విలాసంగా ఉన్నాను, నేను హాయిగా తిన్నాను, ఇంకా నాకే రూపాయి దొరికింది, ఇప్పుడు రూపాయి చేతిలో పెట్టాడు నాకు దేవుడు అని అంటాడు. ఆ పూజారి కూడా ఇంటికి వెళ్ళాక అదే మనస్తాపంతో ఆలోచిస్తూ పడుకుంటాడండి. నేను నిజంగానే రోజు దేవుని పూజ చేస్తున్నాను కదా, ఎందుకు నాకు ఇన్ని కష్టాలు, అతను ఎందుకు అంత లగ్జరీగా ఉన్నాడు అని చెప్పి ఊరికే అదే మనస్తాపం అనుకుంటే దేవుడు ఆయనకి ఆ రోజు కలలో వస్తాడండి. కలలో వచ్చి ఏం చెప్తాడు, చూడు ఎవరు చేసుకున్న కర్మానుసారం వాళ్ళు అనుభవించాల్సిందే. యాక్చువల్గా ఈ రోజుతోటి నీ మృత్యు తీరిపోయింది, నువ్వు చనిపోయేవాడు, కానీ ఒక చిన్న దెబ్బ తాకిచ్చి నేను బ్రతికిచ్చాను. ఎందుకంటే నువ్వు నాకు చేసిన సేవలు పుణ్యాలు ఎవరి కర్మ కర్మానుసారం వాళ్ళు అనుభవించాల్సిందే, అదేం చేయను, కాకపోతే నీ మృత్యువును నేను ఇవాళ జయించేలాగా చేశాను. అదే ఈ రోజుతోటి వాడి దశ ఎలా ఉండేదంటే ఒక దేశానికి రాజయ్యేంత కెపాసిటీ ఉంది ఆయనకి, కానీ ఒక్క కాయిన్ ఇచ్చి ఆయనను సంతోషపరిచాను అని చెప్తారండి. అప్పుడు ఆయనకి మనసులో ఉండే ఆ ఆలోచన అవన్నీ పోతాయి. నిజంగా దేవుని నమ్ముకుంటే ఎన్నడూ కూడా మనకి అన్యాయం జరగదండి. కాకపోతే అది మనం దేవుడి దగ్గరికి వెళ్ళి ఈ కోరిక తీరాలి, ఆ కోరిక తీరాలని కాదు. మనం నిజంగా నమ్ముకుంటే ఎలాగైనా కూడా మనది కంపల్సరీ. అంటే మనము ఇంతకుముందు చేసిన పాపాలు పుణ్యాలు ఏమున్నా కూడా అవన్నీ మనం అనుభవించాల్సిందేనండి. అనుభవిస్తే ఆ కష్టాల్లో కొంచెం మనకి తగ్గిపోతుంది. ఈ స్టోరీ బాగుందనుకుంటానండి. ఇది నేను ఓన్గా చెప్పింది ఏం కాదండి, కాకపోతే నాకు కూడా లైఫ్లో ఇలాంటివి జరిగాయి. అందుకోసం మీరు ఇలాంటి స్టోరీస్ వింటారని ఆశిస్తూ మా హస్బెండ్ ఛానల్ని కంపల్సరీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thati Venkateswarlu at the rate of Thati Venkateswarlu five three eight two అండి. Thanking you.